ఈ రాష్ట్రాన్ని సుసంపన్నంగా సౌభాగ్యంగా తీర్చిదిద్దేది రైతాంగం అని తెలియజెప్పే విధంగా ఒక ఆడబిడ్డ ఒక మాతృమూర్తిగా ఏదైతుందో రూపొందింపచేసే విధంగా దాన్ని రూపొందించుకోవటం. ఆ విగ్రహం కూడా అధ్యక్ష వాళ్ళ పైన ఎరుపు రంగు, ఎరుపు రంగు అంటే ఏదైతుందో రౌద్రానికి, ఉద్యమానికి ఒక విధంగా స్ఫూర్తిగా భావిస్తాం అధ్యక్ష. అట్లాగే చీరే కట్టు ఏ విధంగా పంచని పచ్చని పంటలకు మన తార్కాణంగా భావిస్తామో, పచ్చని పంటలకు తార్కాణంతో పాటుగా శాంతి సౌభాగ్యాలను మరి నెలకొల్పే విధంగా ఏదైతుందో ఆ ఆకుపచ్చ చీర అని చెప్పంటారు. వీళ్ళ మెడలో కూడా ఏదైతుందో ఏ ఆర్భాటం ప్రదర్శించే విధంగా నగలు ఉంటట్ట కాకుండా ఒక సాధారణ స్త్రీ, ఒక గ్రామీణ ప్రాంత ఆడబిడ్డ ధరించే అటువంటి యొక్క మంగళసూత్రం లాంటి గొలుసు వాటికే పరిమితం కావడం అధ్యక్ష అని చెప్పంటే. ఇప్పుడే గౌరవ ఉప ముఖ్యమంత్రి పేర్కొన్నట్టు బేస్ బేస్ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చే విధంగా ఆనాడు పిడికిలి బిగించి పిడికిలి బిగించి ఏదైతుందో మరి ఆ బేస్ నీలి రంగుతో అని చెప్పి అంటున్నా. ఆ బేస్ ఏర్పాటు చేసుకోవటం, అభయాస్తం తల్లి చెప్పంటారు. అభయాస్తం ఇవాళ అభయాస్తం అనేది ఏదైతుందో కొందరు దీన్ని విమర్శనాత్మకంగా మరి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు అధ్యక్ష. ఇవాళ ఏ దేవతామూర్తి కానీ ఏ మాతృమూర్తి కానీ అభయాస్తం అనేది ప్రధానం చెప్పిన చెప్పక తప్పదని చెప్పంటున్నాయి. ఇవాళ మన పక్కనే హుస్సేన్ సాగర్లో గౌతమ బుద్ధుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది అధ్యక్ష. నాకు ఇప్పటికి గుర్తుంది, మీరు తెలియదు కాదు. ఆనాడు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ సమయంలో మరి అప్పుడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఏదైతుందో హుస్సేన్ సాగర్లో గౌతమ బుద్ధుని విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని వారి తలంతరని చెప్పంటాను. ఏకశిల ముఖ్యశిలలో మనం ఒకసారి గౌతమ బుద్ధుని పోల్చి చూస్తే వీళ్ళ ఏ తెలంగాణ తల్లి విగ్రహంలో మనం అభయహస్తాన్ని గమనిస్తున్నామో ఆ గౌతమ బుద్ధునిలో కూడా ఏదైతుందో ఆ అభయహస్తాన్ని గమనిస్తున్నామని చెప్పంటాను. ఇక్కడ దేవతామూర్తులే కాకుండా ఇవాళ ఈ నవ సమాజానికి నాంది ఏ విధంగా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారిని భావిస్తామో దానికంటే ముందు గౌతమ బుద్ధుడు అని చెప్పంటున్నాను నేను. వారిలో కూడా ఏదైతుందో ఆ అభయహస్తం గోచరిస్తుంది అధ్యక్ష చెప్పండి. దీన్ని ఏదైతే ఒక విమర్శనాత్మకంగా కాకుండా సరే ఇందులో కొందరు బతుకమ్మ కానరావటం ఎస్, బతుకమ్మ తెలంగాణ ఆడబిడ్డల ప్రతీక. బతుకమ్మ కానీ బోనం కానీ, బతుకమ్మ బోనం ఈ రెండు కూడా తెలంగాణ ఆడబిడ్డల ప్రతీక అని చెప్పడం. మనం ఏ శుభకార్యం చేపట్టినా బోనం ఎత్తుకోవడం అనేది ఏదైతుందో మన తెలంగాణ సాంప్రదాయం సంస్కృతి అని చెప్పంటాం.
ఆ సంస్కృతికి అనుగుణంగానే ఆడబిడ్డను మనం ఇలా మాతృమూర్తిని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ విగ్రహం నిజంగా కూడా చెప్పంటున్నా, దీన్ని ఒక రాజకీయ కోణంలో ఎవరైనా ఆలోచిస్తే అంటే ఇది సరైనది కాదు అధ్యక్ష. నేను ఏమంటున్నా, మరి ఆనాడు ఉద్యమ సమయంలో దీన్ని రూపకల్పన చేసి ఉండొచ్చు. ఉద్యమం అనేది ఒక రాజకీయ పార్టీకి పరిమితమైంది కాదు.